అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనూహ్యంగా యాక్చువల్లీ వాళ్ళు ఉత్తరాంధ్ర మీద ఎక్కువగా ఫోకస్ పెట్టారు గత కొన్ని సంవత్సరాలుగా. ఉత్తరాంధ్రను రాజధానిగా చేయడం, మేము ఉత్తరాంధ్రని అభివృద్ధి చేస్తామని చెప్పడం, ఉత్తరాంధ్రకు మేము ఉత్తరాంధ్ర అభివృద్ధి కోసం సీఎం గారు ఎక్కడే ఇల్లు కట్టుకుంటున్నారని ప్రచారం చేయడం, ఉత్తరాంధ్ర ఇది ఉత్తరాంధ్ర గర్జన పేరుతో మీటింగులు పెట్టడం, ఇవన్నీ కూడా ఉత్తరాంధ్రలో రాజకీయ ప్రయోజనాల కోసం చేశారు. కానీ అవన్నీ బెడిసికొట్టాయి. ఎంతగా బెడిసికొట్టాయంటే ఆ పార్టీలో వాళ్ళే ఆ పార్టీని నమ్మని పరిస్థితి, ఆ పార్టీలో వాళ్ళే బయటకు వచ్చేసి ఇతర పార్టీల్లో చూసుకోవాల్సిన పరిస్థితి. సో ఎవరేమనుకున్నా ఒకటి మాత్రం నిజం, విశాఖపట్నం అనకాపల్లి జిల్లా విశాఖపట్నం జిల్లా అనకాపల్లి జిల్లా విజయనగరము, శ్రీకాకుళం ఈ ప్రాంతాల్లో వైసీపీ గత ఆరు నెలలుగా చాలా దారుణంగా బలహీనపడుతోంది. లేదు కాదు బలహీనపడట్లేదు బలంగా ఉన్నాం అని చెప్పుకున్న వాళ్ళు ఎమ్మెల్సీ వంశీకృష్ణ యాదవ్ గారు ఎందుకు ఆ పార్టీకి రిజైన్ చేశారు అనేది ఆలోచించాలి. అలాగే కొన్ని నెలల కిందట పంచకర్ల రమేష్ గారు ఎందుకు ఆ పార్టీకి రిజైన్ చేశారు అనేది ఆలోచించాలి. అలాగే ఇంకొంతమంది నాయకులు రెడీగా ఉన్నారు. అంతెందుకు ఈరోజు దాడి వీరభద్రరావు గారు, దాడి రత్నాకర్ గారు వైసీపీకి రిజైన్ చేశారు, టీడీపీలోకి వెళ్ళడానికి రెడీగా ఉన్నామంటున్నారు. అలాగే కొణతాల రామకృష్ణ గారు, అంటే ఆయన వైసీపీలో లేరు కానీ ఆయన కూడా రెడీ అవుతున్నారు టీడీపీలోకి. సో ఇక్కడ మనం చూసుకుంటే ఒక రకంగా వైఎస్ ఉత్తరాంధ్ర ప్రాంతంలో తెలుగుదేశం పార్టీకి అనూహ్యంగా ఊపు వచ్చింది. దానికి కారణం వైసీపీ వేసుకున్న సెల్ఫ్ గోల్స్. తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఉత్తరాంధ్ర ప్రాంతంలో టీడీపీ జనసేన కూటమి, టీడీపీ ప్లస్ జనసేన కూటమి రెండు జిల్లాల్లో స్వీప్ చేసే ఛాన్స్ వచ్చింది. ఇప్పుడు కొణతాల రామకృష్ణ గారు టీడీపీ లేదా జనసేనలోకి వస్తే, దాడి వీరభద్రరావు గారు కూడా టీడీపీలోకి వచ్చేస్తే వీళ్ళిద్దరి బలం నాలుగైదు నియోజకవర్గాలకు ప్లస్ అవుద్ది, యాడాన అవుద్ది. ముఖ్యంగా కొణతాల రామకృష్ణ గారికి అటు అనకాపల్లిలో కావచ్చు, అలాగే పాయకరావుపేట, అలాగే యలమంచిలి ఆ నియోజకవర్గాల్లో బలం ఉంది, పట్టుంది. అలాగే దాడి వీరభద్రరావు గారికి కూడా, వీళ్ళిద్దరూ కూడా బీసీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే. ఈ దాడి వీరభద్రరావు గారికి కూడా అనకాపల్లి ఈ మూడు ఈ మూడు నాలుగు నియోజకవర్గాల్లో వాళ్ళకి సొంత వర్గాలు ఉన్నాయి. సో వీళ్ళిద్దరూ కూడా టీడీపీలోకి కానీ జనసేనలోకి ఏ పార్టీలోకి వచ్చినా ఏ కో ఈ కూటమిలో ఉంటే మాత్రం ఇద్దరికి కూడా పార్టీలకు ప్లస్ అవుతాయి. ముఖ్యంగా యాక్చువల్లీ ఉమ్మడి విశా విశాఖపట్నం జిల్లా, ఉమ్మడి విశాఖపట్నం కాదు, విభజించిన విశాఖపట్నం జిల్లాలో ఉన్న ఆరు నియోజకవర్గాలు కూడా టీడీపీ జనసేన క్లీన్ స్వీప్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఇది మీరు ఈ వీడియో సేవ్ చేసి పెట్టుకోవచ్చు. Visakha east, west, north, south నాలుగు, గాజువాక, భీమిలి ఈ ఆరు నియోజకవర్గాలు కూడా టీడీపీ జనసేన కూటమి గెలిచే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఈరోజు డేటు జనవరి రెండో తేదీ, జనవరి రెండు లేదా మూడో తేదీని రిలీజ్ చేస్తా. సో రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఇదే వీడియో గురించి మనం మళ్ళీ డిస్కస్ చేద్దాం. టీడీపీ జనసేన కూటమి స్వీప్ చేసే అవకాశం ఉంది విశాఖపట్నం జిల్లాని.
ఎందుకంటే ఉమ్మడి ఈ విశాఖపట్నం చుట్టూ ఉన్న నాలుగు నాలుగు నియోజకవర్గాలు east, west, north, south T D P బలంగా ఉంది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో విపరీతమైన ఎదురుగాల్లోనే ఈ నాలుగు నియోజకవర్గాలను టీడీపీ గెలుచుకుంది. గాజువాకలో టీడీపీ ప్లస్ జనసేన కాంబినేషను బాగుంటుంది, అలాగే భీమిలిలో కూడా. సో కాబట్టి అంత నమ్మకంగా ఈ ఆరు నియోజకవర్గాలు కూడా ఆ కూటమి గెలవగలదు అని చెప్పగలను. సో అప్పుడు మళ్ళీ మాట్లాడదాం, రిజల్ట్ వచ్చాక దీన్ని సేవ్ చేసుకొని మాట్లాడదాం. ఇక ఇంకో అంశాన్ని కూడా మనం డిస్కస్ చేయాలి. అనకాపల్లి జిల్లా గురించి కూడా మాట్లాడాలి. అనకాపల్లి జిల్లాలో బీసీ సామాజిక వర్గం ఎక్కువ, కాపులు ప్లస్ బీసీలు. బీసీల్లో కూడా యాదవ సామాజిక వర్గం, యాదవులు, గవర్లు, కొంతమేరకు మత్స్యకారులు, ఈ సామాజిక వర్గాలు ఎక్కువ. ఆ తర్వాత కాపు సామాజిక వర్గం ఓట్లు ఎక్కువ. నెక్స్ట్ ఎస్సీలు, ఇతర వర్గాలు ఉంటాయి. సో ఇప్పుడు బీసీ వర్గానికి చెందిన ఇద్దరు కీలకమైన నాయకులు రావడంతో, పార్టీలోకి రావడంతో కొంత ఏడానైందనమాట. సో అనకాపల్లి జిల్లాలో అనకాపల్లి, యలమంచిలి, పెందుర్తి, నర్సీపట్నం ఈ నాలుగు జిల్లాలు కూడా టీడీపీ జనసేన కూటమికి ప్లస్ అవుతున్నాయి. పాయకరావుపేట కూడా మేబీ ప్లస్ అవ్వచ్చు, బాగానే ఉంది. మాడుగుల, చోడవరం ఈ రెండు నియోజకవర్గాలే కాస్త డౌట్. చోడవరం కూడా పర్లేదు, కానీ ఓవరాల్గా యాక్చువల్లీ ఈ జిల్లా కూడా క్లీన్ స్వీప్ చేసే ఛాన్స్ ఉంది. మాడుగుల మీద ఫేమస్ ఫోకస్ చేస్తే, మాడుగుల నియోజకవర్గం మీద కనుక టీడీపీ జనసేన నాయకులు ఎక్కువగా ఫోకస్ చేస్తే, అక్కడ చక్కగా గ్రౌండ్ వర్క్ చేసుకోగలిగితే, ఇప్పుడు నుంచే సరైన ఇన్ఛార్జీని పెట్టి యాక్టివ్ పాలిటిక్స్ మొదలు పెడితే, ఇప్పుడు నుంచే పోల్ క్యాంపెయినింగ్స్, రకరకాల ఇంటర్నల్ వర్క్స్, గ్రౌండ్ వర్క్స్ మొదలు పెడితే ఈ నియోజకవర్గం కూడా గెలుచుకుంటే అనకాపల్లి జిల్లా కూడా టీడీపీ జనసేన కూటమి స్వీప్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఆ మొత్తం అనకాపల్లి జిల్లా మొత్తం మీద ఓన్లీ వైసీపీ చాలా బలంగా ఉన్న నియోజకవర్గం చోడవరం. సో ఎందుకు ఇంత కాన్ఫిడెంట్గా చెప్పగలమంటే, గడిచిన కొన్ని రోజులుగా వస్తున్న పరిణామాలు, జరుగుతున్న పరిణామాలు, ఆ ప్రాంతంలో వైసీపీ పట్ల ఉన్న వ్యతిరేకత, ప్రభుత్వం పట్ల ఉన్న వ్యతిరేకత, సొంత నాయకుల్లో కూడా వ్యతిరేక భావన, వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కరు పార్టీ నుంచి బయటకు వస్తుండడము, వాళ్ళు వస్తూ వస్తూ చెప్తున్న కారణాలు, పైగా రాజధాని అనే ఫెయిల్డ్ గేమ్ ఆడడము, అలాగే గ్లోబల్ ఇన్వెస్టర్స్ సమ్మిట్ అనేది పెట్టి దాని రిజల్ట్స్ చూపించలేకపోవడము, ఇలా అనేక కారణాలు ఉన్నాయి. సో అందుకే ఉత్తరాంధ్రలో గతంతో పోలిస్తే ఇప్పుడు టీడీపీ జనసేన మంచి పీక్స్లో ఉన్నాయి అనుకోవచ్చు.